హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాల్టి రెసిపీ ఏంటంటే రాగి వెజ్జీ సూప్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నటువంటి వెజిటేబుల్స్ ఉంటే సరిపోతుందండి, సూపర్ టేస్టీగా చేసుకోవచ్చు. అసలు చాలా బాగుంటుంది, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఇక్కడ చూడండి, నేను క్యాబేజీ సగం పక్కన పెట్టి సగం అలా సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకున్నారు అంటే చాలా బాగా కుక్ అయిపోతాయి, సూపర్ టేస్ట్ కూడా వస్తుంది అసలు. ఇక్కడ అలాగే క్యాప్సికమ్ కూడా తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది సూప్ అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడ క్యాప్సికమ్ కూడా, ఇక్కడ చూడండి స్వీట్ కార్న్ కూడా ఒలిచేసుకుంటున్నాను. ఇక్కడ చాక్ సహాయంతో ఒక లేయర్ తీసేసుకొని అప్పుడు హ్యాండ్ తోటే తీసేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలాగా తీసేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇవి కూడా వాష్ చేసేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ రాగి ఫ్లోర్ని తీసేసుకొని అందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పలచగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ అన్నీ కట్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్, వెజిటేబుల్స్ అన్నీ. అలాగే ఇప్పుడు ఒక కడాయి తీసేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అలా క్యారెట్, బీన్సు, గ్రీన్ పీసు అన్నీ, క్యాప్సికము, క్యాబేజీ, స్వీట్ కార్ను అన్నీ వేసేసుకొని కొంచెం సేపు బాగా ఫ్రై అవ్వనిద్దాం. వీటిని ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుందండి మన సూప్కి అయితే. ఇక్కడ చూడండి, క్యాబేజీ కూడా వేసేసుకున్నాను. ఇక్కడ బాగా గెరిటెతోటి బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలిపేసుకొని ఇప్పుడు మూ మూత కూడా క్లోజ్ చేసేసి కొంచెం సేపు బాగా మగ్గనిద్దాము. ఇక్కడ మూత క్లోజ్ ఓపెన్ చేసి చూసాక ఇక్కడ చూడండి, చాలా బాగా కుక్ అయ్యాయి. ఇక్కడ నేను ఇప్పుడు వాటర్ వేసేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక ఐదు గ్లాసుల దాకా వాటర్ వేసుకున్నాను. చూడండి, చెక్ చేస్తున్నాను, క్యారెట్ కూడా బాగా మగ్గిపోయి ఉంది. ఇక్కడ ఇప్పుడు నేను ఒక ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసేసుకొని చూడండి, ఇక్కడ బాగా గెరిటెతోటి బాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ సాల్ట్ కన్నా తక్కువ అయినట్టయితే మీరు వేసేసుకోండి. ఇక్కడ నేను కొంచెం పెప్పరు, కొంచెం చాట్ మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ గ్రీన్ చిల్లీ అలాంటివి ఏమీ వేయలేదు కదా ఫ్రెండ్స్, అందుకనేసి నేను ఇవి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత క్లోజ్ చేసేసుకొని కొంచెం సేపు బాగా మరగనిద్దాం ఫ్రెండ్స్. వీటిని బాగా తెరలేదాకా. ఇప్పుడు చూడండి, ఇక్కడ బాగా తెరులుతున్నది కదా. అప్పుడు మనము ముందుగా రెడీ చేసుకున్నటువంటి రాగి ఇది కూడా వేసేసుకొని బాగా కలుపుకుందాం. బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను ఒక నిమ్మకాయ తీసుకొని అందులో హాఫ్ కట్ చేసేసుకొని హాఫ్ పిండుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసేయండి. ఇది కూడా మీకు బ్రేక్ఫాస్ట్ కిందకి, ఈవినింగ్ స్నాక్స్ కింద తాగొచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది కదా. అస్సలు చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఇప్పుడు ఇది మాకు బ్రేక్ఫాస్ట్ కింద కూడా ఇది ఒకటి యాడ్ అయిపోయిందండి. అస్సలు అంత టేస్టీగా ఉంటుంది. ఈవెన్ మా మా చిన్న పాప కూడా తాగేస్తుందండి, చక్కగా తాగేస్తుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. బాగా అయిపోయింది. ఇలా థిక్నెస్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe to our channel. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కనుక ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ
వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇది ట్రై చేయొచ్చు. అస్సలు అంత టేస్టీగా ఉంటుందండి, అసలు సూపర్ టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు కూడా దీనికి ఫేవరెట్ అయిపోతారు. Thank you for the.